ఈశ్వర సృష్టి అద్భుతము, ఆశ్చర్యము. పరమేశ్వరుడు అద్భుతము, ఆశ్చర్యము. అట్టి పరమేశ్వరునికి సంబంధించిన జ్ఞానము అద్భుతమే. ఈశ్వర జ్ఞానాన్ని అందించే సాంప్రదాయము అంటే బోధనా విధి, అది కూడా అద్భుతమే. అద్భుతమైన సాంప్రదాయములో శోభించే సంస్కృతి కూడా అద్భుతమే. అదే ఆర్ష సంస్కృతి, సనాతన ధర్మనియతి. సృష్టిలో ఎన్నో అద్భుతాలు ఉన్నట్లే ఎందరో అద్భుతమైన వాళ్ళు కూడా అన్ని కాలాలలో ఉన్నారు. అంటే అద్భుతమైన ఈశ్వరునికి సంబంధించిన జ్ఞానం కలవారు వారే ఆర్ష సంస్కృతిలో శోభించే గురువులు. గురువులందరూ అద్భుతాలే, కానీ అద్భుతమైన గురువులను చెప్పాలనుకుంటే మన హృదయ గగనములో జ్ఞానభాస్కరులై ఇద్దరు గురువులు ప్రకాశిస్తారు. వారే శ్రీ వేదవ్యాసులు, ఆచార్య శ్రీ శంకరాచార్యులు. ఒకరు సూత్రకారులు, మరొకరు భాష్యకారులు. తమ యొక్క సూత్ర భాష్య రచనల ద్వారా సంప్రదాయమును సుస్థిరం చేసిన మహితాత్ములు. అందుచేతనే వారిరువురిని మానవ రూపంలో ఉన్న గురువులుగా కాకుండా సాక్షాత్తు భగవంతుని అవతార విశేషాలుగా మనం కీర్తిస్తూ ఉంటాం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్య కృతో వందే భగవంతౌ పునః పునః. బ్రహ్మసూత్రములను అందించడానికి అవతరించిన నారాయణ స్వరూపులైన శ్రీ వేదవ్యాసుల వారికి, భాష్యాన్ని అనుగ్రహించడానికి అవతరించిన పరమేశ్వరుని స్వరూపులైన శ్రీ శంకరాచార్యునికి పదే పదే నమస్కరించుచున్నాను అని కీర్తిస్తూ ఉంటాము. శ్రీ శంకరులు ఎలా అద్భుతమో వారి జీవితం కూడా అద్భుతమే. కేవలం ముప్పై రెండు సంవత్సరాల జీవితకాలంలో ఏ ప్రయాణ సౌకర్యాలు లేని రోజుల్లో కేవలం కాలినడకన సువిశాల భారతదేశమంతటినీ పర్యటించి విస్తృతంగా ధర్మ ప్రచారం గావించిన అద్భుత శక్తి సంపన్నులు శ్రీ శంకరులు. విశేష గ్రంథ రచనలతో ప్రపంచాన్ని చైతన్యవంతం చేశారు. జటిలమైన భాష్య రచనలే కాక మనోహరమైన పద లాలిత్యంతో, ప్రసన్న గంభీరమైన భావ సంపదతో కమనీయమైన స్తోత్రాలను, రసమయమైన సాహిత్యాన్ని అందించారు. శ్రీ శంకర గురుదేవుల సంచార యాత్రా సమయంలో అనేక విచిత్రమైనటువంటి సంఘటనలు కూడా జరిగాయి. ఆ సంఘటనలను ప్రతిబింబిస్తూ విజ్ఞానయుతమైన సాహిత్యం కూడా ప్రసాదించబడింది. అట్టి ప్రసాదాలలో అత్యంత ప్రాచుర్యమును పొందిన భజగోవిందం ఒకటి.
భజగోవిందం అని బహుళ ప్రాచుర్యమునందిన ఈ గ్రంథానికి మోహముద్గర అనే పేరు కూడా ఉంది. ముద్గర అంటే సమ్మెట. మానవుని మోహాన్ని ముక్కలు చేయడానికి ఇది సమ్మెటపోటు లాంటిదని దాని భావము. ముప్పై ఒక్క శ్లోకాలలో అలరారుతూ జనావళి హృదయాలలో భక్తి వైరాగ్యాలను దృఢంగా నాటుతూ సర్వ జనామోదంగా శోభిస్తున్న భజగోవిందం శ్లోకాలను శ్రద్ధతో అధ్యయనం చేద్దాం. ఓం. అది కాశీనగరము, పదమూడు వందల సంవత్సరాల క్రితం మాట. లోక కళ్యాణార్థం అవతరించిన శ్రీ శంకరాచార్య స్వామి తన శిష్యులతో కలిసి కాశీపట్టణంలో నడుస్తున్నారు. మార్గమధ్యంలో ఒకచోట వ్యాకరణ సూత్రాలు వల్లెవేస్తున్న వృద్ధ బ్రాహ్మణుని చూశారు. జీవిత సంధ్యా సమయంలో కూడా పరమార్థం వైపు దృష్టి సారించక బ్రతుకును వ్యర్థంగా అనర్థంగా మార్చుకుంటున్న వ్యాకరణ పండితుని చూచి ఆశ్చర్యంతో జాలిపడ్డారు. మృత్యువు వెంబడిస్తున్నదనే స్పృహ కూడా లేకుండా కాలక్షేపం చేస్తున్న ఆ వృద్ధుణ్ణి చూసి ఆసువుగా ఒక శ్లోకం పలికారు. అదే భజగోవిందములోని ప్రథమ శ్లోకం. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుగ్ధున్కరణే. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుగ్ధున్కరణే. ఓ మందమతి, గోవిందుని భజించు, గోవిందుని కీర్తించు, గోవిందుని సేవించు. పోయే కాలము దగ్గరైనప్పుడు వ్యాకరణ సూత్రాలు రక్షించవు. గోవిందుని భజించు, గోవిందుని కీర్తించు, ఓ మందమతి, గోవిందుని సేవించు. వ్యాఖ్య: పుట్టిన ప్రతి జీవికి మరణం అనివార్యం. బ్రతుకు బజారులో కాలం ఖరీదెంతో ఇంత ఇంతవరకు ఎవ్వరూ అంచనా వేయలేకపోయారు. మదింపు చేసే ప్రయత్నములో కుదింపునే మనుగడలో దింపుకున్నారు. ఏమి సాధించారో తెలియదు కానీ వేధింపులతో అందరూ విసిగిపోయిన వారే. ఎండమావులు ఎవరి దాహాన్ని తీర్చాయి? అనిత్యమైన ప్రాపంచిక విషయాలు ఎవరి హృదయాలను తృప్తిపరిచాయి? గుండెలలో బాధలు దింపి కళ్ళల్లో కన్నీళ్లు నింపే ఐహిక విషయాలను ఆలింగనం చేసుకుని సాధించేదేముంటుంది? చెడే వాటిపై, చెడిపోయే వాటిపై చిత్తాన్ని ఉంచి పొందేదేముంటుంది? చెడనిది చెడిపోనిది భక్తి ఒక్కటే. భక్తియే ముక్తికి చక్కని దారి. లౌకిక విద్యలు మానవుని మనుగడకు ఉపకరించవచ్చు, కానీ మానవుడు ఆశించే నిత్య తృప్తిని ప్రసాదించలేవు, మృత్యువును నివారించలేవు. గోవిందుని భజించడమే జీవికి ఏకైక తరుణోపాయము. వ్యాకరణం విద్యార్జనకు, వ్యవహారానికి పనికి వస్తుంది. దాని అవసరం యమునికి ఉందా? మరణం సమీపించినప్పుడు వ్యాకరణం విశీర్ణమవుతుంది, సాహిత్యం సడలిపోతుంది, సంగీతం అసంగతమవుతుంది, పదవులు పారిపోతాయి, పరిస్థితులు మారిపోతాయి, మేడలు కూలిపోతాయి, మమతలు మాసిపోతాయి, కీర్తి ఆరిపోతుంది, బ్రతుకు రాలిపోతుంది. ముట్టదగింది, పట్టదగింది, పట్టించుకోదగింది భగవత్ చరణారవిందమే అంటున్నారు ఆచార్యులు శంకరాచార్యులు వారు. అది కూడా త్రికరణ శుద్ధితో ఆచరించమని చెబుతూ భజగోవిందం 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 అని మూడు సార్లు పలికారు. స్వస్తి.